Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ ఆవకాయ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, పులిహోర ఆవకాయ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులిహోర ఆవకాయని ఎలా పెట్టుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మామిడికాయ ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. తొక్క ఏమీ తీయకుండా ఇలా మనం సైడ్స్ కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టెంక కూడా ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నేను గిన్నె కొలతలతో ఈ ఆవకాయ కొలతలు చెబుతున్నాను. రెండు గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. అందులోకి ఒక గిన్నెకి తక్కువగా కారం, అలాగే కారానికి తక్కువగా ఉప్పు, ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఇలా నల్ల శనగలను వేసుకోవాలి. అలాగే త్రీ ఫోర్త్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి, పల్లీ నూనె కానీ పప్పు నూనె కానీ. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నారో దాన్ని బట్టి కొలతలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి. కారం ఎంతైతే తీసుకున్నామో దానికి ఒక రెండు స్పూన్లు తక్కువగా ఉప్పును తీసుకోవాలి. అలాగే ఇప్పుడు శనగలు కూడా వేసేసుకోవాలి. పులిహోర ఆవకాయకి ఈ శనగల వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఆవకాయ అనుకుంటున్నాము, ఆవపిండి వేయలేదేంటి అనుకుంటున్నారా? దానికి వేరే ప్రాసెస్ ఉంది, అది కూడా చెబుతాను. ఇప్పుడు ఈ కారం అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టించి బాగా మిక్స్ చేసుకోవాలి. శనగలు ఈ నూనెలో అది ఊరి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవకాయనంతా కూడా ఇలా దగ్గరికి సెట్ చేసేసి మూత పెట్టేసుకుని ఒక రోజు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి మనం ఆవ ఆవపిండిని సిద్ధం చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు ఆవాలను తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని కొద్దిగా నీళ్ళు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని పేస్ట్లా చేసుకుని మనం ప్లేట్లో స్ప్రెడ్ చేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. ఎండలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎండబెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా మనకు ఆవపిండి ఇలా పౌడర్లా రెడీ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఆవాల పిండి మనం ఎండలో పెట్టినప్పుడు రెండు మూడు సార్లు అన్నా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి మనకు ఆవకాయ కూడా బాగా ఊరి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ ఆవపిండిని వేసేసుకోవాలి. పులిహోర ఆవకాయకి ఆవపిండి ఇలాగే వేసుకోవాలి. చూసారా, హాఫ్ కప్పు వరకు ఉంది ఆవపిండి. టూ కప్స్ మామిడికాయ ముక్కలకి హాఫ్ కప్పు ఆవపిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవపిండిని కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి ప్యాన్లోకి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. పులిహోర ఆవకాయ అంటున్నాం కాబట్టి ఇలా పులిహోర తాలింపు పెట్టుకోవాలి. మనం ఈ పులిహోర ఆవకాయ తినేటప్పుడు పులిహోర ఆవకాయకి తాలింపే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పో ఈ పప్పులన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కడిగి ఆరబెట్టిన కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని కొద్దిగా చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకుని చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకుని ఈ ఆవకాయలోకి వేసేసుకోవాలి. మనం ఈ ఆవకాయకి పోపు మనం ఎప్పుడు కాలితే అప్పుడే పెట్టుకుంటేనే ఈ పప్పులు క్రిస్పీగా ఉంటాయి. నేను కొద్దిగా క్వాంటిటీలోనే ఆవకాయ పెట్టాను కాబట్టి మొత్తం అంతా ఆవకాయకి కూడా ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను. ఇలా ఉత్తినే ఉంచేసిన ఆవకాయ సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, పోపు పెట్టినా సరే నిలవ ఉంటుంది. కానీ పప్పులు మనకు క్రిస్పీగా కావాలి అనుకుంటే ఎప్పటికప్పుడు పెట్టుకుంటేనే బాగుంటుంది. అంతేనండి, పులిహోర ఆవకాయ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఈ ఆవకాయ కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ఆవకాయని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.